హాయ్ అండి. ఈ సండే ఎపిసోడ్లో హైలైట్స్ ఉన్నాయి. హైపర్ ఆది గారు వస్తున్నారు, అలాగే సెలబ్రిటీస్ వస్తున్నారు. ఈ సెలబ్రేషన్స్ మధ్యలో ఫ్యామిలీ నుంచి inputs కూడా వస్తున్నాయి, వీడియోస్ వస్తున్నాయి. అవి ఎవరెవరికి ఏంటనేది నేను వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అయితే ఎస్పెషల్లీ ఈరోజు ఒక ముగ్గురు కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఏడుస్తారేమో అని కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే ఎస్పెషల్లీ భరణి గారు, తనుజ, దివ్య. ఈరోజు తనుజ మాత్రం హార్ట్ బ్రోక్ అవుతుందండి. ఎందుకంటే అంతగానో ఏడుస్తుందంట. ఆమెను చూసి ఈరోజు ఎంతమంది ఏడుస్తారో, ఎంతగా బాధ అనిపించిందో లేదో ఈరోజు ఎపిసోడ్ తర్వాత మాట్లాడుకుందాం. అయితే పాత వాళ్ళకు వీడియోలు వస్తున్నాయి. క్షేమ సమాచారాలు అనేది ఇంపార్టెంట్ కాదండి, మెయిన్ inputs ఇస్తే బాగుంటుంది. అంటే వాళ్ళు ఎక్కడ లాగ్ అయ్యారు, ఎక్కడ మార్చుకుంటే బాగుంటుంది అనేది ఇస్తే మాత్రం బాగుంటుంది. అన్ని రకాలుగా గేమ్ బాగా ఆడి అందరినీ నవ్విస్తున్నాడు ఎవరు, ఇమాన్యుయల్. హైపర్ ఆది వచ్చి కూడా అదే చెప్తుండొచ్చు. కాకపోతే ఇమాన్యుయల్కి మెయిన్గా బ్యాడ్ అవుతుంది నామినేషన్స్లోకి రాకపోవడము, at the same time stand తీసుకోలేకపోతున్నాడు. అంటే ఏదైనా గొడవ జరిగితే అక్కడ తన వంతుగా మాట్లాడి ఒక స్టాండ్ తీసుకోవడం అయితే చేయట్లేదు. అయితే హైపర్ ఆది వచ్చి సూపర్ పాయింట్స్ ఇస్తాడా, ఆల్రెడీ inputs వచ్చినాయి కదా అని వద్దంటారా అనేది చూడాలి. సంజన ఫ్యామిలీ మాత్రము సూపర్ అండి, హైలైట్ అవుతుందేమో. కాకపోతే సంజన మాత్రం ఫ్యామిలీ వరకు ఉంటే మాత్రం బిగ్ బాస్ ఆమె నుంచి ఎంత కంటెంట్ పిండాలో అంత కంటెంట్ పిండుతాడండి, తప్పకుండా వదలకుండా ఉంటాడు. అయితే భరణి ఎలిమినేషన్ ఎవరు ఊహించరండి. బయట మనకు క్లారిటీగా ఉంది, కానీ హౌస్లో మాత్రం దివ్యానే కన్ఫామ్గా వెళ్ళిపోతుందని వాళ్ళు ఫిక్స్ అయ్యారు. భరణి వెళ్తాడని ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చు హౌస్లో. భరణి ఎలిమినేషన్కి రీజన్స్ ఒక వీడియోలో నేను చెప్పానండి, సూపర్ పాయింట్స్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. భరణి గేమ్ ఇమ్ము బాగా గెస్ చేశాడు. అన్న నీ ఆట పోయింది, మాట్లాడుకో, చెక్ చేసుకో అని. కానీ ఇమ్ము కూడా ఎక్స్పెక్ట్ చేయింది ఏంటంటే భరణి ఎలిమినేషన్ అవుతాడని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయకుండా. రాము భరణి పోటీగా ఉన్నప్పుడు భరణి స్ట్రాంగ్ ప్లేయర్ని ఉంచి రామును పంపించచ్చు. ఎందుకంటే రాము నుంచి పెద్ద కంటెంట్ అయితే ఏమీ రావట్లేదు. అయినా ఎందుకు బిగ్ బాస్ భరణి గారిని పంపించారంటే ఈ బాండింగ్స్ వల్ల బిగ్ బాస్ అనేది గేమే పాడైపోతుంది, అట్టర్ ఫ్లాప్ అవుతుందని చెప్పి ఆయనను పంపించారు. అయితే సో మొత్తానికి వీళ్ళందరినీ భరణి గారిని పంపడం కూడా మంచిదే. అయితే సేవింగ్ చేస్తున్నప్పుడు మాత్రము ఫస్ట్ సుమన్ శెట్టి సేవ్ అయ్యారంట, తర్వాత దివ్య అయిందంట. దివ్య అయ్యేసరికి అందరు షాక్ అయ్యారంట. తర్వాత తనుజ సేవ్ అయిందంట. లాస్ట్కి డీమన్ అండ్ రాము భరణి గారు ఉన్నప్పుడు ఆ వైబ్ ఆల్రెడీ తనుజకు వచ్చేసిందంట. బాగా ఏడుస్తుందంట, బాగా ఎమోషనల్ అవుతుంటే నాకు సార్ కన్ఫ్యూజన్ రూమ్కి పిలిచి ఎందుకు అంత ఎమోషనల్ అవుతుంది ఏంటంటే, నేను నాన్ననే అని నాకు అనిపిస్తుంది సార్, వైల్డ్ కార్డ్స్ వచ్చి inputs ఇవ్వగానే అసలు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేకపోయింది. మొత్తానికి నేను నాన్నగారితో లాస్ట్ వీక్ అసలు ఏం మాట్లాడలేకపోయినా చాలా దూరంగా ఉన్నా తనే వెళ్ళిపోతాడేమని నా మనసు కనిపిస్తుందని చాలా ఏడ్చిందంట. అయితే నాకు సార్ కూల్ చేసి చెప్పినాడంట అండి. మరి చూద్దాము ఈరోజు తనుజ ఎమోషన్ ఎంతమంది ఆడియన్స్కి కనెక్ట్ అవుతుందో ఏమవుతుందో చూద్దాము. అలాగే భరణి ఎలిమినేషన్ దివ్యకు కూడా పెద్ద షాక్ అండి. తను వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఏమైంది, అసలు ఏంటనేది తనకు ఒక క్లారిటీ వస్తుందండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయే అప్డేట్స్ అండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.